ప్రపంచాన్ని గడగడలాడించిన కోవిడ్-19 కూడా వాలంటీర్స్ ఎదుర్కొని ముందు వారియర్స్ గా ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అదే నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 10,000 రూపాయలు నగదును అదేగా పారితోషికంగా ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం కూడా వాగ్దానాలు చేసింది. అదే మేనిఫెస్టోలో కూడా 10,000 రూపాయలు ఇస్తానని వాగ్దానం చేసింది. ఈ నేపథ్యంలో వాలంటరీ వ్యవస్థ మొన్న వరదల్లో పూర్తిగా వాలంటరీ వ్యవస్థ ద్వారానే రెమ్యునరేషన్ కూడా ప్రజల వద్దకు చేరింది. అదేవిధంగా వాలంటీర్ పూర్తిగా కూటమి ప్రభుత్వం విస్మరించింది. గత కొన్ని రోజులుగా వాలంటీర్ వ్యవస్థ రోడ్డుపై నిరాహార దీక్షలు చేస్తుంది. అదేవిధంగా నిరసన కూడా వ్యక్తం చేస్తుంది. ఈ నేపథ్యంలో మొన్న విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గమ్మ వద్దకు వెళ్లి అమ్మవారికి వినతి పత్రాలు అందజేశారు. గతంలో కూడా విజయవాడ గుణదల మేరీమాత గుడి దగ్గరికి వెళ్లి అమ్మకి మోకాళ్లపై ఇసుకలో నడిచి వినతి పత్రాలు అందజేశారు. అదేవిధంగా ఈరోజు విజయవాడ పంచాయత్ సెంటర్ వద్ద దర్గా దగ్గర బాబాకి నిరసన ఆవేదన వ్యక్తం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో వాలంటీర్ ఉన్నారు, వాళ్ళ సమస్యలు అడిగి చేసుకుందాం. చెప్పండి, గత కొన్ని రోజులుగా మీరు నిరసన వ్యక్తం చేస్తున్నారు, ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది?
ఈ రోజున 6 నెలల నుంచి మేము వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా ప్రభుత్వాన్ని మేము మా బాధల్ని వేదనలు కూడా చెప్తున్నా కూడా ఎక్కడా కూడా పెడచెవిన పెట్టేశారు. చూద్దాం చూద్దాం, మా ఆలోచనలు ఉంది, మా ఆలోచన ఉందని రకరకాలైన మాటలు చెప్పుకుంటూ వచ్చారనమాట. ఎన్నికలకు ముందేమో ఎన్నికల వాగ్దానం బ్రహ్మాండంగా చేశారు. అడక ముందే ఉగాది పచ్చడి తిని డెఫినెట్ గా మీకు మేము న్యాయం చేస్తాం, మీకు 5,000 రూపాయలు ఏం సరిపోతాయి, పెరిగిన రేట్లు, పప్పు రేట్లు పెరిగినాయి, పెట్రోల్ రేట్లు పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగినాయి, ఈ తగ్గట్టుగా మీకు మేము 10,000 రూపాయలు ఇస్తాము, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము అని అడగకుండానే మీరు చెప్పారనమాట. మిమ్మల్ని నమ్మిన ఈ మీరు అధికారంలో రావడానికి ఉడత సహాయం చేసిన వాలంటీర్లు మేమైనా అయినప్పుడు కూడా ఎన్నికలు గడిచి 6 నెలలు గడుస్తున్నా కూడా 13 క్యాబినెట్ సమావేశాలు అయినా కూడా ఏ క్యాబినెట్ లో కూడా ఊసే లేకుండా దురదృష్టకరం. ఊసే లేకుండా అసలు లేని పిల్లలకి పేరేం పెట్టమంటాం అని శాసనమండలిలో మంత్రివర్యులు డాక్టర్ బాలవీరాంజనేయ స్వామి గారు మాట్లాడడం దురదృష్టకరం. మరి లేని పిల్లవాడికి పేరు ఏ రకంగా పెట్టావంటే మరి లేని వాలంటీర్ల కోసం నువ్వు ఏ రకంగా మంత్రిగా 6 నెలలు కొనసాగాయో మాకు అర్థం కావట్లేదు. ఏ రకంగా మంత్రిగా నువ్వు ఉన్నావు అనేది నువ్వుకైనా తెలుసా అని చెప్పేసి మేము ఈ రోజున ప్రశ్నిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని మేము ప్రశ్నిస్తున్నాం అనమాట. ఎందుకంటే మీరు వాలంటీర్లకి, సచివాలయాలకి, వాలంటీర్లు అన్నిటి కూడా మీరు మంత్రివర్యులు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు కాబట్టి మీకు మేము అర్జీలు ఇస్తున్నాం. అయ్యా మా బాధ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తారు ఆలోచిస్తారు మీరు చెప్తున్నారు. మరి జూలై నెలలో జరిగిన అసెంబ్లీ సాక్షిలో మీరే కదా ఆ రోజున రెండు ఎమ్మెల్యే గారు ప్రశ్న చేస్తే మీరు సమాధానం చెప్పారు కదా, వ్యవస్థ ఉందా లేదా అంటే ఉంది అని చెప్పారు కదా, కొనసాగుతున్నారని చెప్పారు కదా. మరి వాళ్ళకి ఏంటంటే మేము వాళ్ళకు ప్లాన్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఎన్నికల వాగ్దానం అమలు చేస్తాం మీరే జూలై నెలాఖరు జరిగిన అసెంబ్లీలో చెప్పారు. మరి ఈ లోపల నవంబర్ నెల వచ్చేపాటికి ఈ లోపల శాసన మండలిలో అసలు లేనే లేరు అంటారు. అసలు ఈ మధ్యలో ఏమైనా జీవోలు మారినాయా చెప్పండి? ఒకవేళ జీవోలు రెవెన్యూలు కాలేదు అని మీరు గతంలోనే చెప్తున్నారు. ఇది జూలై ఆగస్టు 9వ తారీఖున ప్రెస్ మీట్ పెట్టి మరి వీళ్ళకి అంటే రెవెన్యూలు చేయకపోవడం వల్ల వీళ్ళకి గౌరవవేతనం ఇవ్వలేకపోతున్నాం, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని కాపాడతారు, గౌరవవేతనం ఇస్తాం త్వరలో అని మీరే చెప్పారు. మరి ఏమైంది? ఆ తర్వాత 3 నెలలు గడిచేపాటికి మీరు ఏమైపోయారు? ఏం ఆలోచన చేశారు? చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ కోసం చూస్తుంటే ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏదో రకంగా పెట్టాలని చెప్పి చెప్తున్నానని కర్నూలు జిల్లాలో ఆయన ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు చెప్పిన మాట అది. మేమేం అడగలేదు కదా, చెప్పారు కదా. మరి చెప్పి ఆలోచిస్తున్నా ఆలోచిస్తున్నా అంటే ఏం ఆలోచిస్తున్నారు అసలు? ఎవరు మీరు లేరని చెప్పడానికి ఆలోచించడానికి? మరి 6 నెలల ముందే ఆ మాట చెప్పొచ్చుగా. విజయవాడలో ట్రెడ్ వచ్చినప్పుడు విజయవాడలో ఉన్న వాలంటీర్లు 64 డివిజన్లు విజయవాడలో ఉంటే 32 డివిజన్లు మునిగిపోయినాయి. 32 డివిజన్లో వాలంటీర్లు అందరూ కూడా ఉండిపోయారు కదా. మరి వాళ్ళందరినీ కూడా మీరు అందరు విధుల్లో వాడుకున్నారు కదా. ఆ రోజున అందరికి కాల్ చేశారు కదా, మరి ప్యాకింగ్లో ఉపయోగించుకున్నారు కదా, మిగతా వాళ్ళందరినీ ఉపయోగించుకున్నారు కదా వాలంటీర్లు అందరినీ. మరి ఆ రోజున ఎందుకు జీవోలు మీకు గుర్తుకు రాలేదు అని మేము ఈ రోజు ప్రశ్నిస్తాం అన్నమాట. జీవోల పేరుతో నెపం ఏమాకండి. మరి మద్యం పాలసీ తీసుకొచ్చారు కదా, జీవో తీసుకొచ్చి ఏ రకంగా తీసుకొచ్చారు మద్యం పాలసీ? అమ్మ ఒడి ఎత్తేసారు, నాన్నకి బుడ్డి రెడీ చేశారు. మేమేం కాదంటలే దాన్ని ఏమి, కానీ మరి మీరు అలాంటి జీవోలు వచ్చినప్పుడు జీవో చేయగలిగిన మీరే కదా. మేము పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాం మీ ద్వారా సూటిగా, అన్నా మీరు చెప్పారు కదా ఎన్నికల్లో 1,00,000 మంది చెల్లెమ్మలు ఉన్నారు, మేము మీ పొట్ట కొట్టనమ్మా, 5,000 సరిపోతే 10,000 ఇస్తామని. అన్నా 1,00,000 మంది కాదన్నా, నీకు ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చారు, 2 లక్షల మంది వాలంటీర్లు చెల్లెమ్మలు ఉన్నారన్నా, మీరు ఒకసారి తెలుసుకోండి. 2 లక్షల చెల్లెమ్మలకి పొట్ట కొడుతున్నారు మీరు ఈ రోజున, జీవోలు లేవని నెపం చూపిస్తున్నారు. మీరు అంటారుగా ఎవరికైనా అన్యాయం జరిగితే నేను ఆగనని, ఆడపిల్లకి అన్యాయం జరిగితే అరక్షణం కూడా ఆలోచించలేను. మరి 2 లక్షల మంది ఆడపిల్లలు ఈ రోజున అన్నా అన్నా అని చెప్పి అడుగుతుంటే కూడా నువ్వు ఏ రకంగా జీవో లేవని చెప్పేసి అంటున్నావు అన్నా. జీవో నువ్వు ప్రశ్నించడానికే పుట్టాను, ప్రశ్నించడం కోసం పార్టీ పెట్టాను అన్నావు. ఈ రోజు నీకు అధికారం తీసుకొచ్చిందన్న అదే మాట. ఈ రోజు నువ్వు అధికారంలో ఉన్నావు కదన్నా, అధికారంలో ఉన్న నీవు మరి ఈ రోజున జీవో తయారు చేసే శక్తివంతుడు నువ్వు. ఈ రోజున ఆడపిల్లలకి 5,000 రూపాయల కోసం బాధపడుతుంటే నువ్వు 10,000 ఇస్తాను వాడి. ఇప్పుడు నువ్వే ఫైట్ చేయాలన్నా మా కోసం. చంద్రబాబు నాయుడు గారు నొప్పించాలి, మన మాట ఇచ్చాం కాబట్టి ఎన్నికల వాగ్దానం అమలు చేయాలని చెప్పి నీలాంటి వాడు కూడా ప్రశ్నించకపోతే ఇక ఎవరికి చెప్పుకోగలుగుతాం అన్న? మేమేనా? పవన్ అన్న సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాం, డెఫినెట్ గా మీరు చేయండి, మీరు చేయగలిగిన వ్యక్తులే. ఈ రోజున మీరు చెప్తే చంద్రబాబు నాయుడు గారు కూడా వింటారు. డెఫినెట్ గా మా 2,60,000 మంది వాలంటీర్కి న్యాయం చేయమని చెప్పేసి మీడియా రూపంలో పవన్ అన్నను చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుకోవడం జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించకపోతే తక్షణమే వాలంటీర్ రాష్ట్రంలో ఉన్న 2,60,000 మంది వాలంటీర్లు రోడ్డు మీదకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గాని చంద్రబాబు గాని తక్షణమే వాలంటీర్ వ్యవస్థను తక్షణం తీసుకోవాలని, అదేవిధంగా ఏదైతే జీవనభృతికి 10,000 రూపాయలు మేనిఫెస్టోలో ప్రకటించారో అది కూడా తక్షణమే అమలు చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని సందర్భంగా వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Over to JTV news.
సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజు మేము వాలంటీర్ ద్వారా సభాముఖంగా మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగుతున్నామండి. వాలంటీర్ వ్యవస్థ లేదు, వాలంటీర్ వ్యవస్థ ఉంది, వాలంటీర్ లేరు అని అడిగారు. మరి వాలంటీర్ లేరండి అంటే మరి వాడవాడ మేము తిరుగుతున్నప్పుడు మాతో పాటు ఇంతమంది వాలంటీర్లు మాతో వస్తున్నారు. మరి మేమందరం వాలంటీర్లు కాదా అండి? ఈ రోజు మిమ్మల్ని అడుగుతున్నాము, జీవో లేదన్నారు. ఏ జీవోతో మమ్మల్ని మీరు పేపర్ అలవెన్స్ రద్దు చేశారు? ఏ జీవోతో 6 నెలలు అటెండెన్స్ వేయించుకున్నారు? మరి మేము ఏ జీవోతో వరదల్లో మమ్మల్ని వాడుకున్నారండి? ఏ జీవోతో టెలికాన్ఫరెన్స్ వచ్చినాయండి మా అందరికి? మరి ఏ జీవోతో మీరు అక్టోబర్ నెలలో ఇన్యాక్టివ్ వాలంటీర్స్ ని, యాక్టివ్ వాలంటీర్స్ ని మీరు లిస్ట్ ఇవ్వమని అడిగారు. మరి యాక్టివ్ వాలంటీర్స్ అంటే మరి ఎవరండి? మేము కాదా? మరి ఈ రోజు మిమ్మల్ని అడుగుతున్నాము, మరి మాకు ఉద్యోగ భద్రత ఇస్తా అన్నారు. ఏదండి మా ఉద్యోగ భద్రత? ఇదేనా మీరు మరి నడి రోడ్లో నిలబెట్టడమేనా మీరు ఇచ్చే ఉద్యోగ భద్రత మాకు? మేము మిమ్మల్ని అడగలేదు కదండి ఇవ్వమని చెప్పి. మీరు మా గౌరవ వేతనాన్ని 5,000 నుంచి 10,000 పెంచుతాము, మరి నిత్యావసర సరుకులు అన్ని పెరిగిపోయినాయి అని చెప్పారు. మేము అడగలా, మా గురించి మీరే ఆలోచించారు. మరి ఇంత ఇదిగా ఎలక్షన్స్ ముందు ఆలోచించిన వాళ్ళు మరి ఎలక్షన్స్ అవ్వగానే మరి మీరు గద్దె ఎక్కంగానే మీరు మా గురించి ఆలోచిస్తున్నారా అండి? మేము లేము అంటున్నారు. మేము లేని పక్షంలో మరి మేము లేనట్లు మీరు ఒక్కసారి మమ్మల్ని అందరినీ గుర్తించండి. మేము ఉన్నాము, మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మీరు మా పక్షాన్ని మీరు మాట్లాడమని అడుగుతున్నాము. మరి జీవో లేదన్నారు. మరి జీవో లేని పక్షంలో దాన్ని పునరుద్ధరించాల్సిన బాధ్యత మీపై ఉందండి. రన్నింగ్ రూలింగ్ గవర్నమెంటే ఇవ్వాలి. అది మా జీవో ఉంది, మా జీవోని రెన్యువల్ చేయమని మేము అడుగుతున్నామండి. లేని ఎడల మేము పరిపరి విధాలుగా దీన్ని మేము కొనసాగించాలనుకుంటున్నాము. దయచేసి మా ప్రాణాలతో కానీ మాతో కానీ మీరు దయచేసి మీరు ఆడుకోవద్దండి. మేము సభాముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాము. ఎందుకంటే మాకు ఇచ్చేది మీరు చిన్నపాటి భత్యమేనండి. మరి దానికోసం కూడా మీరు ఆలోచించాలి, పరిశీలించాలి. ఎంతకాలం అండి ఆలోచించేది? మీరు గౌరవేతం ఇస్తా అన్నారు, ఆ గౌరవేతం ఏది? మా ఉద్యోగ భద్రత ఏది? మీరు ఎవరి పక్షంలో మేమైతే కఠినమైన నిరాహార దీక్షకు కూడా మేము సంసిద్ధంగా ఉన్నామని ఈ యొక్క ధర్నా ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాము.